Hello story lovers, welcome to Siri Vennela kathala prapancham. నేను మీ వెన్నెల. యూ ఆర్ మై డెస్టినీలో ఇప్పుడు 56th part. Story నచ్చితే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక స్టోరీ. అద్వి పేరు చెప్పగానే రియా కోపంగా పళ్ళు నూరుకుంటూ మనసులో ఛీ దానికోసమా ఏడుపంతా అనుకుని, అయినా ఏమైంది దానికి, నిన్నంతా బానే ఉందిగా అనుకుంటూ బయటకు మాత్రం సాడ్ ఫేస్తో, అయ్యో అవునా రానా, ఇప్పుడు ఎలా ఉంది అద్వికాకి, అందుకేనా నిన్న డిన్నర్కి రాలేదా అని అడిగింది రియా. నిన్న డిన్నర్కి రాకపోవడానికి రీజన్ అది కాదు రియా అన్నాడు రానా. అవునా, మరి ఇంకెందుకు రాలేదు రానా, నేను నీకోసం ఎంతసేపు ఎదురు చూశానో తెలుసా, అట్లీస్ట్ నువ్వు నా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు అంది అలిగినట్టుగా. నిన్న నేను క్యూటీ అద్వి అవుటింగ్కి వెళ్ళాం రియా, ఫోన్ సైలెంట్లో ఉండి నీ డిన్నర్ డేట్ మర్చిపోయాను అని చెప్పాడు రానా. రియా మనసులో, అంటే ఆ మిడిల్ క్లాస్ వాళ్ళతో ఉండి నన్ను మర్చిపోయావా రానా, ఈరోజు అస్సలు వాళ్ళని కనీసం నీకు గుర్తు కూడా రాకుండా చేస్తాను అనుకుంది మనసులో కచ్చిగా. మరైతే ఇవాళ వెళ్దామా రానా అంటూ రియా అడుగుతుండేసరికి డైరెక్టర్ అప్పుడే షాట్ రెడీ సార్ అని రానాని పిలవడం, మేకప్ మ్యాన్ టచ్అప్ కోసం రావడం ఒకేసారి జరిగాయి. రియా మాటలు డైరెక్టర్ అరుపులో కలిసిపోయి రానాకి వినబడకుండా పోవడంతో రానా డ్రెస్సింగ్ మేకప్ కోసం క్యారవాన్లోకి వెళ్ళిపోయాడు. తను వెనకే వెళ్తున్న రియాను ఆమె పర్సనల్ అసిస్టెంట్ పిలవడం, తను కూడా టచ్అప్ కోసం వెళ్ళడం జరిగిపోయాయి వెంట వెంటనే. షూట్ జరుగుతున్నంతసేపు కూడా రియా ఆ రోజు ఎలాగైనా రానాని తనతో పాటు డిన్నర్ డేట్కి తీసుకువెళ్ళాలని ఆలోచిస్తూ ఉంది. ఇక రానా మనసంతా అద్విక మీదే ఉంది. తనకిప్పుడు ఎలా ఉందో ఏంటో అని ఆలోచిస్తూ ఎంత తొందరగా అయితే అంత తొందరగా షూటింగ్ కంప్లీట్ చేసుకొని ఇంటికి ఎప్పుడెప్పుడు వెళ్ళి ఎప్పుడెప్పుడు అద్వి ముందు వాలిపోదామా అని ఎదురు చూస్తూ ప్రతి షాట్ని పర్ఫెక్ట్గా సింగిల్ టేక్లో ఓకే చేసేలాగా యాక్ట్ చేస్తున్నాడు రానా. కానీ రియా మాత్రం తన వైపు నుంచి బెస్ట్ ఇవ్వకుండా కావాలనే టేక్స్ తింటూ టైంని నిమిషాల నుండి గంటల్లోకి మార్చి పూటల్ని కూడా కరిగించి ఆఫ్టర్నూన్ లంచ్ టైం వరకు టైంపాస్ చేసింది. రియా తీరుకి రానాకి విసుగు వస్తుంటే లంచ్ టైం వరకు బేర్ చేసిన అతను ఇక లంచ్ బ్రేక్లో రియాకి గట్టిగా వార్నింగ్ ఇచ్చాడు. What is this Riya, నువ్వు ఇదంతా ఎందుకు చేస్తున్నావు? కావాలని సీన్స్ని ఎక్కడో ఒకచోట చెడగొట్టి ప్రాపర్గా యాక్టింగ్ చెయ్యట్లేదు నువ్వు.
అనగానే రియా అమాయకంగా మొహం పెట్టి, నేనెందుకు అలా చేస్తాను రానా, నిజంగా నువ్వు పొద్దున్నే నీ మూడ్ బాలేదు అన్న దగ్గర నుంచి నాకు కూడా నా మనసంతా ఏదోలా అయిపోయింది. అందుకే నేను నా యాక్టింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను అని సాడ్ ఫేస్తో చెప్పింది Riya. Enough Riya, I know your acting skills, నాకు తెలియదనుకోకు అంటూ రియాకి చెప్పి డైరెక్టర్ని పిలిచి, సి మిస్టర్ చక్రి, మీరేం చేస్తారో నాకు తెలీదు, ఇంకో 2 షాట్స్లో ఈరోజు షూటింగ్ కంప్లీట్ అయిపోవాలి, లేదంటే నేను మాత్రం ప్యాకప్ చెప్పేస్తాను. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను I have some for personal work అని. మీరు ఇలా నా టైం అంతా ఇక్కడే వేస్ట్ చేస్తూ ఉంటే మాత్రం ఇంకా ఇక్కడ ఉండదలుచుకోలేదు నేను. మీరు ఏం చేస్తారో ఎలా చేసుకుంటారో నాకైతే అనవసరం, బట్ ఇంకో 3 సీన్ షూటింగ్ అయిపోగానే నేను వెళ్ళిపోతాను అని ఖచ్చితంగా అసహనంగా చెప్పేస్తూ అక్కడి నుండి తన లంచ్ బ్రేక్లో క్యారవాన్లోకి వెళ్ళిపోయాడు రానా. రియాకి కూడా రానా అలా డైరెక్టర్, అసిస్టెంట్ డైరెక్టర్ అందరి ముందు తనని చులకనగా మాట్లాడేసరికి గిల్టీగా అనిపించి కోపంతో రానాని చూస్తూ మనసులో అక్కడ తిట్టుకుంటూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. రానా లోపలికి వెళ్ళగానే తన పర్సనల్ అసిస్టెంట్ అతనికి స్పెషల్ లంచ్ని క్యారవాన్లోకి తీసుకొచ్చాడు. అసిస్టెంట్ లంచ్ తీసుకుని వచ్చేసరికి రానా అద్వి కోసం కాల్ ట్రై చేస్తున్నాడు అప్పుడే తనకి. అతను రాగానే లంచ్ని ప్లేట్లో సర్వ్ చేసి తనని వెళ్ళిపోమ్మని చెప్పాడు రానా. రానా పర్మిషన్తో లంచ్ సర్వ్ చేసి అతను వెళ్ళిపోతే అద్వి ఫోన్ రింగ్ అవుతున్నా కానీ తను లిఫ్ట్ చేయకపోయేసరికి రానా కంగారుగా కౌసల్య గారి నెంబర్కి కాల్ చేశాడు. హలో మమ్మీ, అద్వికి ఇప్పుడు ఎలా ఉంది? నేను ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదు అంటూ అడిగాడు కంగారుగా రానా. తను రెస్ట్ తీసుకుంటుందిరా, అందుకే నీ ఫోన్ లిఫ్ట్ చేయలేదేమో. పొద్దున్నే టిఫిన్ చేశాక టాబ్లెట్స్ వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకోమని చెప్పాను నేనే అని చెప్పింది కౌసల్య. అదేంటి మమ్మీ ఇంకా రెస్ట్ తీసుకోవడం? ఆల్రెడీ లంచ్ టైం అయ్యింది కదా, తన కోసం లంచ్ పంపించండి. ఒక్కసారి నువ్వు వెళ్ళి మా రూమ్ వరకు వెళ్ళి చూడు, తనకి ఎలా ఉందో ఏంటో నాకు వెంటనే చెప్పు మమ్మీ అంటూ రానా కాల్లో ఉండగానే కౌసల్య కూడా రానా వాళ్ళ రూమ్కి వెళ్ళిపోయింది చూడడానికి. కౌసల్య వెళ్ళేసరికి అద్విక ప్రశాంతమైన నిద్రలో ఉంది. చెప్పా కదరా తను రెస్ట్ తీసుకుంటుందేమో అని, అనవసరంగా నువ్వే కంగారు పడ్డావు, తను నిద్రపోతుంది అని చెప్పింది కౌసల్య.
అదేంటి మమ్మీ, ఆల్రెడీ లంచ్ టైం అయ్యింది కదా, ఇంకా నిద్రపోవడం? ముందు తనని లేపి కాస్త ఏమైనా తినిపించి తర్వాత పడుకోమని చెప్పు అని చెప్పాడు రానా. సరే సరేరా, నువ్వైతే ముందు కాల్ కట్ చెయ్యి, ఇంతకీ నువ్వు తిన్నావా అని అడిగింది కౌసల్య. హా మమ్మీ, నాకు కూడా ఇప్పుడే లంచ్ బ్రేక్ కదా. నువ్వేం కంగారు పడకుండా ముందైతే నీ లంచ్ ఫినిష్ చెయ్యి, నేను అద్విని లేపి ఖచ్చితంగా తినిపిస్తానులే అని భరోసా ఇచ్చారు కౌసల్య. సరే మమ్మీ, ఒకసారి అద్వి లేచాక నాకు ఫోన్ చేయమని చెప్పు అంటూ చెప్పి కాల్ కట్ చేశాడు రానా. రానా కాల్ కట్ అయిన తర్వాత కౌసల్య అద్విని నిద్రలేపి ఇప్పుడు ఎలా ఉంది అద్విక అంటూ అడిగింది. అద్వి కళ్ళు తెరవగానే కళ్ళ ముందు ఉన్న కౌసల్య గారిని చూసి టక్కున బెడ్ మీద నుండి లేచి కూర్చుని, ఇప్పుడు పర్లేదాంటీ, హెడేక్ కంప్లీట్గా తగ్గింది అని చెప్పింది. అవునా, ఇప్పటి వరకు వాడు ఫోన్ చేసి నీకు ఎలా ఉందో అని తెగ టెన్షన్ పడుతున్నాడమ్మా. లేచి కాస్త ఫ్రెష్ అయ్యి వాడికి ఫోన్ అంట చేసి మాట్లాడమ్మా, లంచ్ చేద్దు గాని అని చెప్పింది కౌసల్య. అద్వికి రానా టెన్షన్ పడుతున్నాడు అనగానే పొద్దున్నే తను రానాని దూరం పెట్టడం వల్ల అతను బాధపడడం కళ్ళల్లో కనిపించి, ఛ పాపం అనవసరంగా రానాని బాధపడేట్టు చేశాను అని వెంటనే కాల్ చేసి మాట్లాడాలి అనుకుంటూ, సరే ఆంటీ నేను ఫ్రెష్ అయి కిందికి వస్తాను అని కౌసల్య గారిని చెప్పి పంపించేసింది అద్విక. పక్కనే టేబుల్ మీద ఉన్న తన ఫోన్ ఆన్ చేసి చూడగా అందులో రానా నుంచి వచ్చిన మిస్డ్ కాల్స్ మెసేజెస్ చాలా ఉండడంతో వెంటనే తన నెంబర్కి కాల్ కలపగానే ఫస్ట్ రింగ్కే కాల్ లిఫ్ట్ చేసిన రానా, డార్లింగ్ ఇప్పుడు ఎలా ఉంది నీకు అని ఆతృతగా అడిగాడు రానా. అతని మనసులోని కంగారు గొంతులో బయటపడుతుంటే, ఎందుకు రానా అంత కంగారు పడుతున్నావు? నాకిప్పుడు తలనొప్పి పూర్తిగా తగ్గిపోయిందిలే, నేను బానే ఉన్నాను కూడా అని చెప్పింది అద్విక. అద్వి చెప్పింది విన్న రానా అప్పుడు కాస్త రిలాక్స్ అయ్యి హుఫ్ అంటూ ఊపిరి వదిలి, thank God, ఇంకా ఇప్పటి వరకు నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి నీకు ఎలా ఉందో అని చాలా కంగారు పడిపోయాను అద్విక. నీకు తలనొప్పి తగ్గిపోయింది అంటున్నావు, ఇప్పుడు రిలీఫ్గా ఉంది నాకు అన్నాడు రానా. చిన్న తలనొప్పికి ఇంత కంగారు పడితే ఎలా రానా అంటూ అతన్ని చిన్నగా గదిమి, ఇంతకీ నువ్వు లంచ్ చేశావా అని అడిగింది అద్విక. ఇంకా లేదు డార్లింగ్, ఇప్పుడే లంచ్ బ్రేక్, నీకు ఎలా ఉందో తెలుసుకున్నాక తిందామని ముందు నీకు కాల్ చేశాను అంటూ చెప్పాడు రానా. అవునా, ఇంతకీ ఎలా నడుస్తుంది ఏంటి మీ బేబీతో షూటింగ్ అంటూ అల్లరిగా అడిగింది అద్విక టాపిక్ డైవర్ట్ చేయడానికి.
దాంతో రానా కూడా ఇక అద్వి మళ్ళీ హుషారుగా మారడంతో, అవును సూపర్గా ఉంది డార్లింగ్ షూటింగ్, ఏ నీకు మేకింగ్ వీడియో పెట్టనా అని అడిగాడు రానా కూడా అంతే అల్లరిగా. అవునవును సెండ్ చేయి రానా, అప్పుడే కదా నాకు కూడా ఎన్ని యాసిడ్ బాటిల్స్ రెడీ చేసుకోవాలో తెలిసేది అంది అద్విక నవ్వుతూ. యాసిడ్ బాటిల్సా, అవెందుకు డార్లింగ్ అన్నాడు రానా. అంటే మరి పాపం నిన్నంతా వాటర్తో సోప్తో రుద్దలేక చాలా ఇబ్బంది పడ్డావు కదా, అదే యాసిడ్ అనుకో ఒక్కసారి ఇలా వేస్తే చాలు అలా క్లీన్ అవుతుంది నీ బాడీ అంతా, అందుకే నిన్ను కష్టపెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు మిస్టర్ రానా అంది నవ్వుతూ అద్విక. అంటే ఏంటి డార్లింగ్ నన్ను యాసిడ్తో కడుగుతావా అన్నాడు కళ్ళు తేలేసి రానా. అన్నీ అలా డైరెక్ట్గా అడిగితే ఎలా హీరో, అయినా చెప్పడం కన్నా యాక్షన్ చూపిస్తే ఇంకా బాగుంటుంది. అయినా ఆ విషయం పాన్ ఇండియా సూపర్ స్టార్ అయిన రణ్వీర్ గారికి నేను ప్రత్యేకంగా చెప్పాలా ఏంటి మిస్టర్ రానా అంది అద్విక. వామ్మో ఇది అంత పని చేసేలాగే ఉంది అనుకొని టాపిక్ డైవర్ట్ చేయడానికి, ఇంకేంటి డార్లింగ్ నా ఏంజిల్ ఏం చేస్తుంది అన్నాడు రానా. ఆహా టాపిక్ డైవర్షనా అనుకొని, మీ ఏంజిల్ ఏం చేస్తుంది బాబు, మీ మమ్మీ మా మమ్మీని వేపుకు తినడంలో బిజీగా ఉంది. అది సరే గాని నువ్వు ముందు మేకింగ్ వీడియో పెట్టు మిస్టర్ అంది అద్వి ఎక్కడా తగ్గకుండా. రానా మనసులోనే ఏడుస్తూ, అనవసరంగా చెప్పాను దీనికి, మేకింగ్ వీడియోనా నా బొంద, ఇప్పుడు డార్లింగ్ కనుక షూట్లో ఆ కామపిశాచి చేసిన ఫీట్స్ చూస్తే యాసిడ్ బాటిల్స్ని బాటిల్స్లో కాదు డ్రమ్ముల్లో ఆర్డర్ చేస్తుంది అనుకుంటూ, మేకింగ్ వీడియోనా, మేకింగ్ వీడియో ఏం లేదు డార్లింగ్, ఏదో నిన్ను ఉడికించడానికి ఊరికే అన్నాను అని చెప్పాడు. సరే డార్లింగ్ షార్ట్ రెడీ అంట, డైరెక్టర్ పిలుస్తున్నారు, నువ్వు లంచ్ చేసి రెస్ట్ తీసుకో అని రానా చెప్తూ ఉంటే, రానా నీ యాక్టింగ్ కెమెరా ముందు చెయ్యమ్మా, నా ముందు కాదు, ఇప్పుడు నువ్వు వీడియో పెడుతున్నావా లేదా అని అద్వి అడుగుతున్నప్పుడే రానా, ఆ డార్లింగ్ షూట్కి వెళ్తున్నా, వచ్చాక మాట్లాడతా, బాయ్ బాయ్ అంటూ కాల్ కట్ చేసి, అమ్మో అనవసరంగా దీని దగ్గర వాగి ఇరుక్కున్నాను, ఇంకోసారి దీంతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే బాబోయ్ అని ఊహించుకోవడానికే భయం వేసి లంచ్ చేసి షూటింగ్లో జాయిన్ అయిపోయాడు రానా. కానీ రానాకి తెలియని విషయం ఏంటంటే అద్విక ఆల్రెడీ అసిస్టెంట్ డైరెక్టర్కి కాల్ చేసి మేకింగ్ వీడియోను తను కలెక్ట్ చేసుకుంటుంది అని. అప్పుడు తెలియలేదు పాపం రానా గారికి.
రానా అలా టెన్షన్ పడుతూ కాల్ కట్ చేయగానే అద్వి నవ్వుకుంటూ, అది అలా రా దారికి, లేకపోతే నాతోనే జోక్సా అనుకుని ఫోన్ పక్కన పెట్టి ఫ్రెష్ అవ్వడానికి వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది అద్విక. అద్వి లంచ్ కోసం కిందకు వెళ్ళగానే స్టేర్స్ దిగి వస్తున్న అద్వికాలను చుట్టేసింది క్యూటీ పాప. అద్వి క్యూటీని ఎత్తుకొని ముద్దు పెడుతూ, బంగారం లంచ్ చేశావా అని అడిగింది ప్రేమగా. చేశామా, నాని పెట్టింది. మమ్మీ నీతో హెడేక్ పోయిందా అని అడిగింది క్యూటీ. తగ్గిపోయింది క్యూటీ. నువ్వేం చేస్తున్నావు ఇప్పటి వరకు? అమ్మమ్మని నాని వాళ్ళని ఇబ్బంది పెడుతున్నావా నీ అల్లరితో అని అడిగింది అద్విక. ఊహు, యామ్ ఏ గుడ్ గర్ల్ అంది క్యూటీ ముద్దుగా మూతి ముందుకు పెట్టి మరి. అవును క్యూటీ, నాకు తెలుసుగా నువ్వు టూ గుడ్ గర్ల్ అంటూ సోఫా దగ్గరికి రాగానే 4లు 6లు లేకుండానే ఓన్లీ 1D 2Dస్తోనే సెంచరీ చేసిన ప్లేయర్స్లా పడిపోయారు ఇద్దరు పెద్దవాళ్ళు సోఫాలకి. ఒకరు ఆ చివర, మరొకరు ఈ చివర. అద్వి వాళ్ళని చూసి కంగారు పడిపోయి, అయ్యయ్యో ఏమైంది ఆంటీ, అమ్మా నీకేమైంది ఇలా ఉన్నావు అని అడగడంతో సుజాత గారు నీరసంగా, ఏం చెప్పమంటావే తల్లి, నీ కూతురికి తినిపించడానికి ఇల్లు గార్డెన్ ఇల్లు గార్డెన్ అంటూ నాన్ స్టాప్గా 10 రౌండ్లు పరిగెడితే గాని 10 ముద్దలు తినలేదు అది. పోనీ ఇల్లు గార్డెన్ ఏమైనా తక్కువ విస్తీర్ణం ఉందా తల్లి, రెండు కలిపి ఎకరం పావుంటుంది అంది డీలా పడిపోతూ సుజాత. సుజాత గారు కనీసం నోరైనా విప్పి మాట్లాడుతున్నారు, కానీ కౌసల్య గారి పరిస్థితి అయితే మరీ దారుణంగా ఉంది. 10 రోజులు నిరాహార దీక్ష చేసిన వాళ్ళు ఏ రాజకీయ నాయకుడు వచ్చి నిమ్మరసం తాగిస్తాడా అని మర్చిపోయే వాళ్ళను ఆశగా చూస్తున్నట్టు జ్యూస్ కోసం చెప్పి అది తీసుకొచ్చే పని మనిషి కోసం ఎదురు చూస్తూ ఉంది కౌసల్య. మీరేంటంటీ మాటి మాటికి కిచెన్ వైపు చూస్తున్నారు, ఏం కావాలి, ఏమైనా తెచ్చి ఇవ్వాలా అని అడిగింది అద్వి కౌసల్యాని చూస్తూ. సరిగ్గా అప్పుడే పని మనిషి జ్యూస్ ట్రేతో బయటకు వస్తుంటే తిరుపతిలో వెంకన్న స్వామిని చూసినప్పుడు కూడా కలగని ఆనందం ఆమె కళ్ళల్లో. ఆఫ్టర్ లంచ్ షూటింగ్ స్టార్ట్ చేసిన రియా ఈసారి డైరెక్టర్ గారు కూడా కాస్త గట్టిగానే చెప్పడంతో కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకొని యాక్టింగ్ చేయడం మొదలుపెట్టింది రియా. 3 సీన్స్లో ప్యాకప్ చెప్పేస్తా అన్న రానా అద్వికి హెడేక్ కాస్త తగ్గింది అని చెప్పడంతో కాస్త ఫ్రీ అయ్యి, అంతకు ముందు కూడా తను 3 నెలలు షూట్కి బ్రేక్ తీసుకోవడంతో ఎంత వీలైతే అంత ఎక్కువ సీన్స్ని కంప్లీట్ చేద్దామనుకుని కంటిన్యూస్గా ఈవినింగ్ 6 వరకు షూటింగ్లోనే ఉండిపోయాడు రానా.
ఈవినింగ్ 6 అయిపోయిన తర్వాత ఇక షూటింగ్కి ప్యాకప్ చెప్పి ఆ రోజు షూట్ చేసిన సీన్స్ అన్నీ మానిటర్లో చెక్ చేస్తూ ఉంటే తనతో పాటే తన పక్కన కూర్చున్న చూస్తుంది రియా. బిఫోర్ లంచ్ ఆఫ్టర్ లంచ్కి రణ్వీర్ బిహేవియర్లో తేడాని గమనించిన రియా ఇప్పుడు రానా మూడ్ కాస్త చిల్ అయినట్టుంది, ఇప్పుడు డిన్నర్ కోసం పిలిస్తే అని ఆలోచిస్తూ మానిటర్లో సీన్స్ చెకింగ్ కూడా అయిపోవడంతో రానా నెక్స్ట్ షెడ్యూల్ గురించి డైరెక్టర్తో మాట్లాడుతూ ఉన్నాడు. రియా అతని మాటలు కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేసి డైరెక్టర్ గారు వెళ్ళిపోగానే, డియర్ ఇప్పుడు నీ ప్లాన్స్ ఏంటి అని అడిగింది. నథింగ్ రియా, ఇంటికి వెళ్ళిపోవడమే అని కామన్గా చెప్పేశాడు రానా. క్యూటీకి ఇంటికి త్వరగా వస్తానని చెప్పాను, వెళ్ళాలి అన్నాడు. ఓ బేబీ, అప్పుడే ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు? అసలే ఈరోజు చాలా టైర్డ్ అయ్యాం కదా, అలా కాసేపు బయటికి వెళ్ళి చిల్ అవుదామా అని అడిగింది రియా. నీకు గుర్తుందా బేబీ, మనం పబ్కి వెళ్ళి చాలా రోజులయ్యింది. ప్లీజ్ రానా, ఈరోజు పబ్కి వెళ్దామా? ఎంజాయ్ చేద్దాం బాగా, డిన్నర్ చేశాక ఇంటికి వెళ్ళు ప్లీజ్ రానా అంటూ గారంగా ఒంట్లోని కోరికని అంతా మాటల్లో కుమ్మరిస్తూ మత్తుగా అడిగింది రియా. నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి యూ ఆర్ మై destiny only and Siri Vennela kathala prapancham. Story నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం కూడా మరవద్దు.